అత్యంత వైభవంగా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహా అభిషేకం, హోమం. నేను నల్గొండ పట్టణంలోని రామగిరిలో గల అయ్యప్ప స్వామి గుడినందు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహా అభిషేకం, హోమం అత్యంత వైభవంగా కనుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప మాల ధరించిన స్వాములు మరియు అయ్యప్ప భక్తులు వందలాదిగా పాల్గొన్నారు. అశోక్ స్వామి ఆధ్వర్యంలో భోజన కార్యక్రమం వైభవంగా జరిగింది. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగని వెంకన్న, కొలనుపాక రవికుమార్, గురుస్వామి నోముల శ్యామ్, అశోక్ గురుస్వామి, లక్ష్మణ్, బాలమల్లయ్య, విశ్వప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పెరుగాభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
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 నీకు పెరుగాభిషేకమయ్యా మణికంఠ.
నీకు పెరుగాభిషేకమయ్యా మణికంఠ.
నీకు పెరుగాభిషేకమయ్యా మణికంఠ.
నీకు పెరుగాభిషేకమయ్యా మణికంఠ.
స్వీకరించరావయ్యా, అభిషేకం స్వీకరించరావయ్యా, అభిషేకం స్వీకరించరావయ్యా, అభిషేకం స్వీకరించరావయ్యా. ఎవరికయ్యా అభిషేకాలు, ఎవరికయ్యా అభిషేకాలు, ఎవరికయ్యా పంచామృతాలు, ఎవరికయ్యా అభిషేకాలు, ఎవరికయ్యా సకలాభిషేకం.
అయ్యా కైలాస భస్మమయ్య మణికంఠ, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి అభిషేకం, అభిషేకం అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప, అయ్యప్ప. అభిషేకం, అభిషేకం అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. కైలాస భస్మమయ్య అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. కైలాస భస్మమయ్య అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. వైకుంఠ చందనము అయ్యప్ప, నీకు చందనాభిషేకమయ్యా మణికంఠ. కైలాస చందనము అయ్యప్ప, నీకు చందనాభిషేకం.
శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం మండల పూజ మొదటి రోజు పూజా కార్యక్రమానికి నల్లగొండ పట్టణ ప్రముఖులు, భక్తులు, రాజకీయ నాయకులు ఎక్సెట్రా ఎక్సెట్రా చాలామంది ఇచ్చేశారు. వారికి వారి కుటుంబాలకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. అలాగే మీడియా మిత్రులకు కూడా అయ్యప్ప ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా రేపు కూడా మండల పూజా కార్యక్రమం ఇలాగే ఇంతకంటే బ్రహ్మాండంగా జరగనున్నది. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నల్గొండ గత 30 సంవత్సరాలు రాజన్ గురు స్వామి స్థాపించిన ఈ దేవాలయము అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ స్వామి, కొలన్పాక రవికుమార్ స్వామి ఇలాంటి వారితో ఈ గుడి నిర్మాణం కానించి ప్రతి విషయంలో వాళ్ళ పాత్ర ముఖ్యమైన పాత్రతో నడుస్తుంది. గత 15 సంవత్సరాల నుంచి రెండవ రోజు మండల పూజ రోజు అయ్యప్ప స్వామికి అభిషేకం కలిగిస్తున్నారు. నాకు ఈ అవకాశం కలిగించిన రామగిరి అయ్యప్ప గుడి వారికి, మందిరానికి నేను అన్యదా ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాను. అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటున్నాను.
పుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి మండల పూజా మహోత్సవ కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ప్రారంభంలో మంటపారాధన, హోమ కార్యక్రమము, తర్వాత స్వామివారికి అష్టాభిషేకాలు, తీర్థప్రసాద వినియోగము, మంత్రపుష్పము, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్యక్రమానికి వేద పండితులు శ్రీమాన్ శ్రీ కుమార్ స్వామి గారు, వారి శిష్య బృందము అందరూ కూడా నందిగామ నుండి రావడం, వారు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని వేద మంత్రోచ్చరణలో అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని, అభిషేకాలను, హోమ కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా ఈ మండల పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలంటే దాతల యొక్క చాలా అవసరం ఉంది. దానికి 30-40 మంది దాతలు విరాళాలు ఇవ్వడాన్ని మేము అడగకుండా ముందుకు రావడం, ఆ కార్యక్రమాన్ని అంటే పందిళ్ళకు కానీ, పూలకు కానీ, పూలదండలు కానీ, మంటపాలకు కానీ, గర్భగుడి అలంకరణ కానీ, ఇవన్నీ కూడా దాదాపు 5-6 లక్షల ఖర్చు అవుతుంది. ఇవన్నీ కూడా విరివిరిగా విరాళాలు ఇచ్చి సమయానికి ఆ భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావడం చాలా ఆనందంగా ఉంది మాకు. ముఖ్యంగా ఈ దాతలకు మేము అందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ భూపాల్ రెడ్డి గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి గారు, ఇతర పెద్దలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ రోజు సాయంత్రం స్వామివారి రథయాత్ర, రేపు స్వామివారికి ఉదయం 9 గంటలకు లక్ష బిల్వదళార్చన, శతసహస్రనామార్చన, ఏకాదశ రుద్రాభిషేకాలు, రేపు రాత్రికి కుంకుమార్చన కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. భక్తులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు రోజుల అన్నదాన ప్రభు మన road side buildings, cinematography మంత్రివర్యులు, నల్లగొండ జిల్లా మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం గత 35 ఏళ్ల నుంచి వారు అయ్యప్ప గుళ్ళో ఏ కార్యక్రమం జరిగినా ముఖ్యంగా అన్నదానం అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అన్నదాన ప్రభుగా ఉన్నారు. అదే సిల్సిలాలో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అన్నదానం చేయడం జరిగింది. అంతేకాకుండా వారు అనివార్య కారణాల వలన రాజస్థాన్ వెళ్ళడం జరిగింది. వారు వీడియో కాల్ ద్వారా సందేశాన్ని ఇచ్చారు. భక్తులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, దాతలకు అందరికీ కూడా మా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
అయ్యప్ప హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నల్లగొండ మొట్టమొదటి రోజు మండల పూజలో భాగంగా ఈరోజు ఉదయం మంటపారాధనతో ఆరంభమై ఆ తర్వాత యజ్ఞాలు, హోమాలు, సుదర్శన చండీ మహా నవగ్రహ అయ్యప్ప హోమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాం. అలాగే స్వామివారికి అష్టాభిషేకాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పన్నీరు, పంచామృతం, పానకం, భస్మం, చందనంతో స్వామివారికి చక్కటి అభిషేకాన్ని నిర్వహించుకున్నాం. నిత్య అన్నదాన కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొనడం జరిగింది. అయ్యప్ప స్వాముల శరణుఘోషతో ఈ ప్రాంతం అంతా కూడా మారుమ్రోగిపోయింది. అలాగే సాయంత్రం రథయాత్ర నిర్వహించుకుంటున్నాం. రాత్రి నమస్కార మంత్రం, పడిపాట, శయనహారతితో మొట్టమొదటి రోజు ముగుస్తుంది. రెండో రోజు ఇదే అంగరంగ వైభవంగా లక్ష బిల్వ దళార్చన, మహా అభిషేకాలు, అన్నదానం, సాయంత్రం కుంకుమార్చనతో రెండో రోజు ముగుస్తుంది. ఇటు కార్యక్రమానికి దాతలు సహాయ సహకారాలతో చాలా చక్కగా నిర్వహించుకుంటున్నాం. విచ్చేసినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులకు, వ్యక్తులకు అందరికి కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.